Hi friends, good morning. Morning vlog అండి ఇది. Coffee with breakfast. పొద్దున లెగిచామండి. లెగిచి ముందు కాఫీ పడాలి కదండి మనకి. కాఫీ వేడి వేడిగా కాఫీ, బ్రూ కాఫీ పెట్టుకొని తాగేసామండి. మేమైతే షుగర్ పౌడర్ వాడతామండి. ముందు మనకి లెగవంగానే గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకున్నామంటే ముందు పాలు గిన్నె పెడతాం కదండి. నేను మా వారు ఇద్దరము కాఫీ తాగేసాము వేడివేడిగా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అండి పులి పొంగలాలండి. ముందు రోజు నేను దోశ పిండిని తీసేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెము దోశ పిండి పులిస్తేనే బాగుంటుందండి దానికి. దోశ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, ఉప్పు, పసుపు. ఒక్క గంట ముందుగా పచ్చెనపప్పు నానపెట్టుకొని ఉంచుకోవాలండి. అంతేనండి. వాటిని మేము పులి పొంగలాలు అంటాము. మా పిల్లలకి వచ్చేటప్పటికల్లా పులి పొంగలాలంటే అర్థం కాలేదని, అర్థం కావట్లేదు చిన్నప్పుడు. అందుకనే మేము వాటిని tiger dosa అంటాం మొదలెట్టామండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనం మార్నింగ్ నిద్రకళ్ళ మీద కూడా అలా చేసేసుకొని తినేయచ్చు. కానీ ముందుగా కొద్దిగా పిండి పులిస్తేనే బాగుంటుందండి. కాబట్టి నేను రాత్రి అంతా పిండి తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే దోశలు రోజు తింటూ ఉన్న బోరుగా ఉంటుంది కదా, సేమ్ అదే పిండి, అదే పిండిలో మనము ఇవన్నీ కలుపుతామన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చెనపప్పు, పసుపు, ఉప్పు, కొద్దిగా సోడా ఉప్పు వేసుకోండి. పఫ్ వస్తుంది, మెత్తదనం వస్తుందండి దోశ. మా వారికేమో పల్చగా వేయాలి, నాకేమో మందంగా వేసుకోవాలండి. దీంట్లో రెండు రకాలు. అందుకనే నేను మా వారికి పెనం పెట్టాను, ఆయనకి పల్చగా దోశలాగా వేసి ఇచ్చాను. నేను చిన్న బాండీలో కొంచెం మందంగా వేసుకున్నాను ఫ్రెండ్స్. బాండీలో వేసుకునేదైతే కొంచెం టైం తీసుకుంటుందండి. అదే కనుక మీరు పెనం మీద వేసుకుంటే వెంటనే మనకి దోశ ఎలా వచ్చేస్తుందో 2 మినిట్స్లో అలానే వచ్చేస్తుందండి. అంత ఎక్కువసేపు అక్కర్లేదు. మనకి రాత్రంతా కొంచెం పిండి పులిస్తేనండి దోశ వేసినప్పుడు పైన బబుల్స్ లాగా వస్తాయండి. అలా వస్తే చాలా బాగుంటుందండి దోశ.
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. దీంట్లోకి ఉల్లిపాయ కారం కానీ, టమాటా పచ్చడి కానీ, టమాటా కొత్తిమీర పచ్చడి కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నది ఏంటి. మీరు కూడా ప్రిపేర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇన్స్టెంట్ దోశ అనుకోవచ్చు. అంటే దోశ పిండి మన దగ్గర రెడీగా ఉండాలి, ఉంటే కనుక మనం చేసేసుకో. దీంట్లోనే క్యారెట్ ముక్కలు, కొత్తిమీర సన్నగా తరిగేసుకేసుకొని ఇలాగా చేసుకోవచ్చండి. అప్పుడు ఇంకా పిల్లలకి వెజిటేబుల్ కూడా వెళ్తుంది బాడీలోకి. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చినాయో. Thank you friends.